జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం జీవాలకు సోకుతున్న నీలి నాలుక వ్యాధి ఎలా వస్తుంది, వచ్చినట్లయితే ఏ విధంగా చికిత్స చేసుకోవాలి, నివారణ ఏ విధంగా అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నీలి నాలుక వ్యాధి లేదా బ్లూ టంగ్, దీనినే వాడుక భాషలో మూతివాపు వ్యాధి, నోటి పుళ్ళ వ్యాధి, పూత రోగం అని కూడా అంటారు. ఇది ఆర్బో వైరస్ వల్ల జీవాలకు క్యులికాయిడియస్ మస్కిటోస్ అంటే దోమకాటు ద్వారా గొర్రె శరీరంలోకి ప్రవేశిస్తుంది. గొర్రె శరీరంలోకి ఈ వైరస్ ప్రవేశించిన 2 నుంచి 7 రోజులలో వ్యాధి లక్షణాలు బయటపడతాయి. వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే అధిక జ్వరం ఉంటుంది. 105 నుంచి 106 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. అది కూడా 5 రోజుల పాటు ఉంటుంది. అధిక జ్వరంతో ఉన్నప్పుడు నోటి నుంచి చొంగ కారడం, నోరు మొత్తం ఎర్రగా మారిపోవడం, నాలుక ఇరువైపులా పుళ్ళు ఏర్పడి బాగా ఉబ్బి నీలి రంగులో మారడం వల్ల దీనిని నీలి నాలుక వ్యాధి అని కూడా అంటారు. దోమకాటుకు గురైన జీవం నుంచి మందలో అన్ని గొర్రెలకు ఏ విధంగా సోకుతుంది అనే విషయాన్ని రైతులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏ జీవం అయితే ఈ దోమకాటు గురైందో దాని శరీరంలో ఇది 2 నుంచి 7 రోజులు ఉంటుంది. ఆ సమయంలో కనుక ఆ జీవంపై ఉన్న పిరుదులు మరియు గోమార్లు ఆరోగ్యకరమైన గొర్రెను కరిచినట్లయితే ఇది మందలో అన్ని గొర్రెలకు సోకే అవకాశం ఉంటుంది. అలాగే రైతులు వైద్యం చేస్తున్నప్పుడు నీడిల్స్ మరియు సిరింజ్ శుభ్రపరచున్నప్పుడు ఇది ఆరోగ్యకరమైన గొర్రెకు వచ్చే అవకాశాలు ఉంటాయి. మందలోని పొట్టేళ్ళు దోమకాటుకు గురవడం లేదా దోమకాటుకు గురైన జీవం నుంచి వచ్చే పిరుదులు మరియు గోమార్లు ఆ పొట్టేళ్ళను కనుక కుట్టినట్లయితే ఇది ఆ పొట్టేలు శరీరంలో ప్రవేశిస్తుంది. ఈ పొట్టేలు ఆరోగ్యకరమైన జీవాన్ని పారినప్పుడు వాటిలోకి ఈ వైరస్ ప్రవేశిస్తుంది. సో ఇన్ని రకాలుగా ఇది మంద మొత్తం వ్యాపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తల్లి గర్భం నుంచి మాయ ద్వారా పిల్లకు కూడా ఈ వైరస్ సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్టు అధిక జ్వరం ఉంటుంది. అలాగే నోటి నుంచి చొంగ కారుతుంది. అలాగే మొహం మరియు పెదవులు వాచిపోయి ఉంటాయి. పెదవులు, చిగుళ్ళు, పైదవడ, నాలుక భాగం వాచిపోయి ఉంటుంది. వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్న గొర్రెల గిట్టెల మొదటి భాగం ఎర్రగా కందిపోయి చీము పట్టి నడవలేక కుంటుతాయి. నోటిలో ఉన్న చిగుళ్ళు ఎర్రగా మారిపోయి చెడిపోయి కనిపిస్తాయి. ఈ వ్యాధి లక్షణాలు గాలికుంటును మరియు చీడపారుడిని పోలి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రైతులు వీటిని డిఫరెన్షియేట్ చేసుకోవాలి. అధిక జ్వరం మరియు గిట్టెలలో పుళ్ళు చూసి ఇది గాలికుంటు వైరస్ వచ్చిందని రైతులు గాలికుంటు టీకాలు చేస్తారు. అలాగే అధిక జ్వరం మరియు చిగుళ్ళు వాచిపోయి చెడిపోయి ఉండడాన్ని చూసి ఇది చీడపారుడు వైరస్ వచ్చిందని కొంతమంది రైతులు చీడపారుడు టీకాలు చేస్తారు. అలా చేయించినట్లయితే వ్యాధి పూర్తిగా నిర్మూలన కాదు. సో ఖచ్చితంగా డిఫరెన్షియల్ డయాగ్నోస్ అనేది చాలా ఇంపార్టెంట్.
జీవాలకు ఇది సోకితే చికిత్స చేసే ముందు వ్యాధి బారిన పడిన జీవాల్ని మందు నుంచి సపరేట్గా చేసి వైద్యం అందించుకోవాలి. ఇలా చేసినట్లయితే మందకు స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. సో చికిత్స మనం ఖచ్చితంగా అది చూపించే లక్షణాలు బట్టి చేసుకోవాలి. దీని కొరకు యాంటీబయాటిక్ ఇంటాసెఫ్ లేదా డైక్రిస్టిసిన్ పెన్సిలిన్ వంటి యాంటీబయాటిక్ వాడుకోవాలి. అధిక జ్వరంతో బాధపడుతున్న జీవాలకు మెలనాక్స్ ప్లస్ ఇంజెక్షన్ లేదా డోలోబాన్ ప్లస్ ఇంజెక్షన్ వేయాలి. అలాగే కుంటుతున్నట్లయితే ఫ్లూనిక్సిన్ మెగ్లుమిన్ ఇంజెక్షన్ చాలా బాగా పనిచేస్తుంది. జీవాల యొక్క చిగుళ్ళు వాచిపోయి చెడిపోయి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా బి కాంప్లెక్స్ ఇంజెక్షన్లు వాడాలి. నోటిలో ఉన్న పుళ్ళు తగ్గించడానికి టోపిక్యూర్ ఎస్జీ స్ప్రేని వాడుకోవాలి. జీవాల కాలి పుళ్ళను తగ్గించడానికి పొటాషియం పర్మాంగనేట్తో కడిగి టోపిక్యూర్ లేదా డిమాక్స్ స్ప్రే చేయాలి. ఈ ఇంజెక్షన్లను ఉదయం మరియు సాయంత్రం జీవానికి ఖచ్చితంగా వేయాలి. 5 నుంచి 7 రోజుల వరకు ఖచ్చితంగా ఈ ఇంజెక్షన్లు వాడినట్లయితే త్వరగా తగ్గిపోతుంది. సో జీవాలకు వ్యాధి రాకుండా ముందస్తుగా టీకాలు వేయించాలి. దీని కొరకు రక్షా బ్లూ టీకాను ఖచ్చితంగా వేయించాలి. వ్యాధి రాకుండా నివారణ చర్యలు చూసుకున్నట్లయితే ఇది దోమకాటు వల్ల వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో దోమలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో వేప పొగ పెట్టినట్లయితే దోమలు కుట్టకుండా నివారించుకోవచ్చు. అలాగే వీలైతే షెడ్లలో దోమతెరలు వాడుకోవాలి. షెడ్డు పరిసర ప్రాంతాలలో కానీ మన పాకల చుట్టుపక్కల కానీ నీరు నిల్వ లేకుండా చూసినట్లయితే దోమలు ప్రబలే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్త తీసుకున్నట్లయితే 90% మనం తగ్గించుకోవచ్చు. జీవాల పైనున్న బాహ్య పరాన్న జీవుల నిర్మూలన అనేది చాలా అత్యంత కీలకం. సో రైతులు ఖచ్చితంగా షెడ్డు మరియు పాకలలో ఖచ్చితంగా క్రిమిసంహారక మందులను స్ప్రే చేయాలి. అలాగే జీవంపై అమిట్రాజ్ మందును స్ప్రే చేయడం కానీ లేదా అమిట్రాజ్ మందులో ముంచాల్సి ఉంటుంది. వ్యాధి లక్షణాలు చూపించే జీవాన్ని రైతులు గుర్తించి దానిని మందు నుంచి వేరు చేసి సపరేట్గా వైద్యం అందించుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆరోగ్యకరంగా ఉన్న వాటికి ఈ వ్యాధి వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. ఇది చాలా ఇంపార్టెంట్. సో వ్యాక్సినేషన్ మరియు వ్యాధి బారిన పడిన జీవానికి వైద్యం అనేది చాలా అత్యంత కీలకం. సో రైతులు ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే జీవాల పెంపకం లాభదాయకంగా ఉంటుంది.